కోడుమూరు నియోజకవర్గంలో జై భారత్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి గాడి దేవరాజు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా కోడుమూరు గ్రామంలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ప్రతి ఇంటికి వెళ్లి జై భారత్ ఎమ్మెల్యే అభ్యర్థి గాడి దేవరాజ్ బ్యాటరీ టార్చ్ గుర్తుకు ఓటు వేయాలని, తాను గెలిచిన వెంటనే కోడుమూరులో త్రాగునీటి సమస్యను తీరుస్తానని, అలాగే భూ కబ్జాదారులపై ఉక్కుపాదం మోపుతానని హామీ ఇచ్చారు. గత ప్రభుత్వాలు కోడుమూరు నియోజకవర్గంలో అభివృద్ధి మరిచారని, జై భారత్ పార్టీ తరపున తనను గెలిపిస్తే కోడుమూరులో అభివృద్ధి అంటే ఏంటో చేసి చూపిస్తానని తెలిపారు. మే పదమూడున జరిగే ఎన్నికల్లో బ్యాటరీ టార్చ్ గుర్తుకు ఓటు వేసి తనను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను కోరారు.
బతకనిక పోయి శనగ కోతలు కోసి వచ్చిన వాడిని చిన్నప్పుడు.
అవునవులే, అంతే అంతేలే.
ఏదో చదువుకుంటున్నాం, కాస్త మోస్తో మంచి చేయడానికి వచ్చాను. రానా రారా,
ఏ రాని ఇక్కడ రాని.
ఒక్క మాట చెప్పు తల్లి, మీకు కూడా ప్రశాంతం కొంచెం రెస్ట్ తీసుకున్నట్టు అవుతుంది మీకు కూడా. అందరు ముందున్నారా?
ఉన్నారు అక్కడ?
పెద్దనా పేరు పేరున ఒకటి అడుగుతున్నా, నాకు నాకు ఒక అవకాశం ఏంటి? మన గుర్తు టార్చ్ గుర్తు.
ఆ,
నేను డబ్బులు పంచను, బిర్యానీలు ఇవ్వలేను. మీరు బిర్యానీలు డబ్బులు ఇచ్చే పంచ ఓటేస్తే ఇలాగనే ఉంటుంది పరిస్థితి.
అవునవులే,
ముప్పై నలభై సంవత్సరాలు ఆ రోడ్డు ఎవడన్నా మార్చాడా?
ఎవరు
నీకు నడుములు నొప్పి వస్తాయి, బండి చూసుకోపోతే నీ కొడుకు నడుములు నొప్పులు వస్తాయి. కనీసం తాగడానికి నీళ్ళు ఉన్నాయా?
లేవు, ఎవరు పట్టించుకుంటలేరు.
ఎవడన్నా పట్టించుకుంటున్నాడా? ఎంతమంది ఎమ్మెల్యేలు మారారు? ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు నలుగురు ఎమ్మెల్యేలు మారారు. శ్రీకామన్ కా నుంచి శ్రీకామన్ కా నుంచి టర్మ్కు ఒకడు వస్తున్నాడు, కానీ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉండి పనిచేయడానికి ఎవడు రాలా.
అవు.
గెలిచినాడు, ఓటు వేసుకున్నాడు, కార్లు మేడలు డబ్బులు కోట్లు సంపాదించాడు, పట్టుకొని వెళ్ళిపోతున్నారు. కాబట్టి నేను మీ పక్కూరు వాడిని, మీ సమస్యలు తెలిసిన వాడిని.
ఎవరు?
లద్దగిరి లద్దగిరి పెద్ద మంచి గాడి దేవరాజు నా పేరు. ఉన్న విషయం ఏంటంటే మిమ్మల్ని అడుక్కుంటా ఉన్నా. అందరికీ అవకాశం ఇచ్చారు, మాకు ఒక అవకాశం ఇవ్వండి. స్టార్ట్ అన్నప్పుడు మరి
స్టార్ట్.
కోడుమూరు నియోజకవర్గ ప్రజలకి నమస్కారములు. నా పేరు గాడి దేవరాజు, లద్దగిరి గ్రామస్తుని. జయభారత్ నేషనల్ పార్టీ నుంచి కోడుమూరు నియోజకవర్గానికి ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది. అదేవిధంగా ప్రచారం కూడా ప్రారంభించాము. గత కొన్ని రోజుల నుంచి ప్రచార కార్యక్రమంలో భాగంగా నేడు కోడుమూరు మండలంలో ప్రతి సందులో డోర్ టు డోరు కాన్వాసింగ్ చేస్తూ ఉన్నాము. నా ఓటర్ మహాశయులకి నా విజ్ఞప్తి ఏమిటంటే, మన కోడుమూరు నియోజకవర్గం దాదాపు నాలుగు దశాబ్దాలుగా ఎటువంటి అభివృద్ధికి నోచుకోకుండా చాలా క్లిష్టమైన పరిస్థితిలో అట్టడుగు స్థాయిలో ఉంది కర్నూలు జిల్లాలోనే. కానీ ఎంతమంది అధికారులు లేదా ఎంతమంది ఎమ్మెల్యేలు వచ్చినా, ఎన్ని పార్టీలు మారినా కూడా ఈ మన కోడుమూరు నియోజకవర్గ ప్రజల యొక్క రాత మారట్లేదు. అందుకనే నేనున్నాను అని చెప్పి మన ఆంధ్రప్రదేశ్ ఐపీఎస్ అధికారి అయినటువంటి జేడి లక్ష్మీనారాయణ గారి సారథ్యంలో మేము ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ వేశాము. అదేవిధంగా కోడుమూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపించాలని చెప్పి సదుద్దేశంతో మీ ముందుకు వచ్చాను. ఆశీర్వదించండి. అందరికీ అవకాశం ఇచ్చారు, మాకు కూడా అవకాశం ఇవ్వాలని చెప్పి ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అందులో మా ఎజెండాలో ఎజెండాలో పొందుపరిచిన కొన్ని అంశాలు మీ దృష్టికి తేవాలని ఆశిస్తున్నాను. అందులో మన ముఖ్యంగా ఏంటంటే కోడుమూరు మండలంలో త్రాగునీటి సమస్య చాలా తీవ్రంగా ఉంది. గత దశాబ్దాలుగా కోడుమూరు ప్రజల దాహార్తిని తీర్చే నాదుడు ఒక్కడు కూడా కనపడలేదు. అందుకనే విద్యావేత్త లేదా చదువుకున్నటువంటి విద్యార్థిగా మీలో మీ వాడిగా అందరి వాడిగా మీ ముందుకు వచ్చాను. ప్రజల దాహార్తి తీర్చేందుకు నా ప్రయారిటీగా మొదటి మొదటి కార్యక్రమాన్ని చేపడుతున్నాను. కోడుమూరు నియోజకవర్గంలో ప్రజల దాహార్తి తీర్చడానికి గుండ్రేవుల వేదావతి ఎల్ఎల్సి ద్వారా నీళ్లు తెప్పించి మన కోడుమూరు నియోజకవర్గ దాహార్తిని తీరుస్తాను. అలాగే కోడుమూరు నియోజకవర్గంలో భూ కబ్జాదారులు ఎవరైతే ఉన్నారో భూ కబ్జాదారులపై కూడా ఉక్కుపాదం మోపుతాం. గ్రామంలో ఉన్నటువంటి ప్రతి గ్రామాన్ని అభివృద్ధి పరుస్తాం. మౌలిక వసతులు లేదా ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులను గురి చేస్తున్నటువంటి ప్రధాన సమస్య వాటర్ సమస్య, వీటన్నిటి కూడా అంచెలంచెలుగా తీర్చడానికి మేము ముందుకు వస్తున్నాం. దయచేసి ఓటర్ మహాశయులకు పదమూడవ తారీఖు జరిగే ఓటింగ్ సరళిలో మా యొక్క టార్చ్ బ్యారర్ గుర్తుపై ఓటు వేసి గెలిపించవలసిందిగా కోరుతా ఉన్నాను. నేను ఇంతకంటే ఏం చెప్పదలుచుకోలేదు. మీ అందరి వాడిగా పనిచేయాలని ఆశ ఓటేయండి. మీ నమ్మకాన్ని వమ్ము చేయను. Thank you. అదేవిధంగా మన విభజన హామీల్లో ఏవైతే మనకు కేంద్ర ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో ఏదైతే తీర్మానం చేసినారో వాటిలో అంశాలని మేము తీసుకురావాలి తీసుకురాదలిచాము. అందులో ముఖ్యంగా ప్రత్యేక హోదానే మన మొదటి ప్రయారిటీ. ప్రత్యేక హోదా కోసం విభజన హామీలను నెరవేర్చడం కోసం మా జయ జయ భారత్ నేషనల్ పార్టీ కంకణం కట్టుకుంది. కాబట్టి మీ అందరి సహకారం మాకు కావాలని చెప్పి ఆశిస్తా ఉన్నాము. రాబోయే రోజుల్లో ఆంధ్ర రాష్ట్రంలోనే మా పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం ఇస్తాము. భూ కబ్జాదారులను ఎవరిని సహించేది లేదు. ఎవరైతే అన్య కార్యక్రమాలకు అన్య కార్యక్రమాలకు పాల్పడుతున్న వారందరిపై ఉక్కుపాదం.